దేవుని వాక్యాన్ని చదువుకుందాం. హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి నుండి నాలుగు వచనాలు ధ్యానించుకుందాం. హబక్కూకు దర్శనం రీతిగా వచ్చిన దేవోక్తి. యెహోవా, నేను మొరపెట్టినను నువ్వెన్నాళ్ళు ఆలకింపకుందువు? బలత్కారము జరుగుచున్నదని నేను నీకు మొరపెట్టినను నీవు రక్షింపక యున్నావు. నన్నెందుకు దోషము చూడనిచ్చుచున్నావు? బాధ నీవేళ ఊరికే చూచున్నావు. ఎక్కడ చూసినను నాశనమును బలత్కారమును జరుగుచున్నవి, జగుడమును కలహములు రేగుచున్నవి. అందువలన ధర్మశాస్త్రం నిరర్ధకమాయెను, న్యాయము ఎన్నడను జరగకుండా మానిపోయెను. భక్తిహీనులు వచ్చి నీతిపరులను చుట్టుకొందురు, న్యాయము చెడిపోవుచున్నది. హబక్కూకు ప్రార్థన చేస్తున్నాడు ఈ మొదటి అధ్యాయంలో. ప్రార్థన చేసి నేను నీకు మొరపెడుతున్నానయ్యా అని మాట్లాడుతున్నాడు. నేను నీకు మొరపెట్టినను ఎన్నాళ్ళు ఆలకింపకుందు అంటున్నాడు. నేను నీకు ప్రార్థన చేస్తున్నాను, నువ్వు ఎన్నాళ్ళు ఆలకింపకుందువు అని మొదట అడుగుతున్నాడు. రెండవది ఏం చెప్తున్నాడంటే, బలాత్కారం జరుగుచున్నది, నేను నీకు మొరపెట్టినను నీవు రక్షింపక ఉన్నావు అంటున్నాడు. భూమి మీద బలాత్కారం జరుగుతుంది, అయినా కూడా నీవు రక్షింపక ఉన్నావయ్యా నన్ను అని మాట్లాడుతున్నాడు. రెండవది. మూడోది, నన్ను ఎందుకు దోషము చూడనిచ్చుచున్నావు మూడోది. నాలుగోది, బాధ నీవేళ ఊరికే చూచున్నావు. ఐదోది, ఎక్కడ చూసిన నాశనమును బలత్కారమును అగుపడుచున్నవి. ఐదవది జగడమును, ఆరోది కలహము రేగుచున్నవి అని ఇన్ని విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు, దేవునితో మాట్లాడి చెప్తా ఉన్నాడు. ధర్మశాస్త్రం నిరర్ధకమైందయ్యా అంటున్నాడు. ఏడవది, న్యాయము ఎన్నడూ జరగకుండా మానిపోయాను అంటున్నాడు. ఎనిమిదవది. తొమ్మిదవది, భక్తిహీనులు వచ్చి నీతి పరులను చుట్టుకొందురు అంటున్నాడు. పదవది, న్యాయము చెడిపోచున్నది. ఇన్ని విషయాలు, పది విషయాలు దేవుడికి తెలియపరుస్తున్నాడు హబక్కూకు. మరి చూడండి, మనం కూడా ఇలాంటి ప్రార్థనలు ఎన్నోసార్లు చేశాం. అయ్యా, ఎక్కడ చూసినా దోషమే, ఎక్కడ చూసినా అన్యాయమే, ఎక్కడ చూసినా అక్రమమే, ఎక్కడ చూసినా నాశనమే, ఇవన్నీ జరుగుతున్నాయి. ధర్మశాస్త్రం నిరర్ధకమైపోతుంది, నీతి భక్తిహీనులు వచ్చి నీతిమంతులను కొడుతున్నారు. ఈనాడు అదే జరుగుతుంది. ఈనాడు మనం చూస్తున్నప్పుడు చూడు, అదే జరుగుతూ ఉంది. అలాగనే న్యాయము చెడిపోయి చెడిపోవచ్చు అంటున్నాడు. న్యాయం లేదు భూమి మీద, అన్యాయము, అక్రమం. ఎందుకంటే మనుషులకు స్వార్థం వచ్చింది. తిమోతి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము మొదటి నుంచి మనం చూస్తున్నప్పుడు ఆరు వచనాలు ఎలా ఉన్నాయో రాస్తాడు అక్కడ. తిమోతికి రాస్తున్నాడు పౌలు, ఏలయనగా అంత్యదినంలో అపాయకరమైన కాలములు వచ్చును, తిమోతి తెలుసుకోను అంటున్నాడు. మొదటిది. రెండోది మనుషులు స్వార్థప్రియులు. మూడోది ధనాపేక్ష గలవారు అంటున్నాడు. చూసారు ఎంత దినాల్లో మనుషులలో స్వార్థం వచ్చేసింది. దేని దేనికోసం స్వార్థం అంటే ధనాపేక్ష కొరకు స్వార్థం. మనుషుడు ఏదైనా చేస్తూ ఉన్నాడు. అందుకే హబక్కూకుకి ఇవన్నీ జరుగుతున్నాయా, న్యాయము చెడిపోవచ్చును అంటున్నాడు. ఇవన్నీ దేవుని దగ్గర కూర్చొని ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు దేవుడు అతని ప్రార్థన విని జవాబు అనుగ్రహిస్తున్నాడు. అది మనం చూద్దాం. రెండవ అధ్యాయంలో దేవుడు అతని ప్రార్థన విని ఏమంటున్నాడంటే ఆ విషయంలో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడి చెప్తున్నాడు. మొదటి ఆ రెండు వచనాలు మనం చూస్తే మనకు అర్థమవుతుంది. ఏం చెప్తున్నంటే, నీవు ఆ దర్శనం దర్శన విషయమును పలక మీద స్పష్టంగా వ్రాయము, మొదటిది. రెండోది, ఆ దర్శన విషయము నిర్ణయ కాలంలో జరుగును. దేవుడు ఒక నిర్ణయం పెట్టాడు, నిర్ణయ కాలం జరుగుతుంది. నువ్వు అన్నంత మాత్రం వెంటనే జరగదు. నువ్వు ఇప్పుడు ప్రార్థన చేయగానే ఆమె అనగా జరగదు. అవన్నీ తప్పు ఒప్పుకోవాలి, పాపను ఒప్పుకోవాలి, ఆయన సన్నిధిలో చేసుకోవాలి. ఇది రెండో చెప్తున్నాడు. మూడో చెప్తున్నాడు చూడండి అంటే, జరుగు సమాప్తమవుటకే ఆతురపడుచున్నది. అంటే అది సమాప్తం అవడానికే ఆతురపడుతున్నా అన్నాడు. నాలుగో చెప్తున్నా చూడండి, అది తప్పక నెరవేరును. దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థన చేసి విసిగిపోతున్నావా? అందుకే యేసుప్రభు చెప్పాడు, విసుకక ప్రార్థించండి, నిత్యం ప్రార్థించండి, ఎడతెగక ప్రార్థించండి అని ఎన్నోసార్లు ఆయన మనకు తెలియపరిచాడు. కాబట్టి ఇక్కడ అది తప్పక నెరవేరును అని మాట్లాడుతున్నాడు. టైం పెట్టాడు కాబట్టి ఆ టైం దాకా మనం ప్రార్థన చేస్తున్నప్పుడు తప్పక నెరవేరును. ఐదో చూడు, ఆలస్యంగా వచ్చిన దాని కొరకు కనిపెట్టుము. అది ఆలస్యమైన పర్వాలేదు, నువ్వు దాని కొరకు కనిపెట్టుము. అంటే క్రైస్తవులకు దేవుడు ఒక నిరీక్షణ ఇచ్చాడు, గుర్తుంచుకోండి. అందుకే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదో వచనం, ఈ నిరీక్షణ మనను సిగ్గుపరచదని అని బైబిల్ చెప్తుంది. అందుకే యోబు గారు చూడండి, సమస్తం కోల్పోయిన దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్నాడు. అందుకే ఇలా మాట్లాడుతుందంటే, ఆలస్యంగా వచ్చినను దాని కొరకు నువ్వు కనిపెట్టు, కనిపెట్టి ప్రార్థన చేయమని లేఖనం మనకు సెలవిస్తూ ఉంది. ఐదో చూడండి, అది తప్పక జరుగును, జాగు చేయకవచ్చును. అది తప్పక జరుగుతుంది, జరుగుతుంది. చూడండి, అబ్రహాంతో దేవుడు వాగ్దానం చేశాడు, నిన్ను గొప్ప జనంగా చేస్తానని వాగ్దానం చేశాడు.
దేవుడు నిర్ణయ కాలంలో అబ్రహాము దర్శించాడు. దర్శించి శారా గర్భాన్ని తెరిచాడు. తెరిచి కుమారుని అనుగ్రహించాడు. అది ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయంలో మనకు కనబడతా ఉంటుంది. దేవుడు చెప్పిన మాట తప్పక నెరవేర్చను. ఆయన చెప్పిన దాన్ని నెరవేర్చను. ఎస్, నెరవేర్చే దేవుడు మన దేవుడు. కాబట్టి అంత అద్భుతమైన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. నీ శ్రమలు, నీ బాధలు, నీ కష్టాలు అవి ఏమున్నా సరే వాటి వైపు చూడకుండా దేవుని మీద నువ్వు ఆధారపడుతున్నప్పుడు, దేవుని వైపు చూస్తున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో మేలు చేస్తాడని పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తూ ఉంది. ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాలు. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గురించి చేశాను. చూసారా, దేవుడిచ్చిన మాట ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అంతవరకు మనం ఆగాలి. మొదటిది. రెండవది ఇక్కడ మాట్లాడుతున్న మాట, దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి, చూసారా, దేవుడు ఒక నిర్ణయం పెట్టాడు. అందుకే అబుకు హబక్కూకుతో అంటున్నాడు ఏంటంటే అది తప్పక జరుగుతుంది, ఒక టైం పెట్టాను, నువ్వు దాన్ని కనిపెట్టమని చెప్తున్నాడు. తర్వాత మూడోది మనం చూస్తున్నప్పుడు ఇక్కడ మాట్లాడుతూ ఉంటే దేవుడు చెప్తున్నాడు, ఏం చెప్తున్నా అంటే అతనికి కుమారుని కనెను ముసలితనమందు. చూడండి ఎంత అద్భుతమో, దేవుడు అద్భుతమైన దేవుడు. కాబట్టి ఇలాంటి దేవుని నమ్ముకున్న మనం ఒకసారి ఆలోచన చేద్దాం, తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. ఈ వాగ్దానం మా జీవితంలో మీరు నెరవేరుస్తారని విశ్వసిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. అయా, మీరు మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. ఆ మాటలు ప్రభా స్పష్టంగా మీరు మాకు తెలియపరిచారు, అందుకు నీకు స్తోత్రాలు. అయా, అది నిర్ణయకాలం జరుగును, సమాప్తమోటికి ఆతురపడుచును, తప్పక నెరవేరును, అది ఆలస్యంగా వచ్చినను కనిపెట్టుము, అది తప్పక జరుగునని మాట్లాడావు. అందుకని మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ మహిమ మీరు పొందుమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి మనందరినీ ఆశీర్వించునుగాక. ఆమేన్.